మనందరి అభిమాన నాయకుడు, mandapeta వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త, శాసనమండలి సభ్యులు అయినటువంటి తోట త్రిమూర్తులు గారికి, ఈ రోజున కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన బొత్స సత్యనారాయణ గారి. ఈ ప్రాంతంలో ఏ వ్యక్తిని అడిగినా చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దల వరకు కూడా, మన ముసలి వరకు కూడా బొత్స సత్యనారాయణ గారు అంటే తెలియనటువంటి వారు ఉండరు. మాజీ మంత్రి, శాసనమండలిలో ప్రతిపక్ష నేత అయినటువంటి వారికి, అదేవిధంగా మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి, మనందరి ప్రీతమ నాయకుడు చిర్ల జగ్గిరెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యులు పెద్దలు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి, మరో మాజీ మంత్రివర్యులు రాజా రాజోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త సూర్యారావు గారికి, మాజీ శాసనసభ్యులు బిక్కిన కృష్ణార్జున చౌదరి గారికి, శాసనమండలి సభ్యులు బొమ్మి ఇజ్రాయల్ గారికి, అదేవిధంగా కర్రి పాపారాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు, ముఖ్యంగా మన mandapeta మున్సిపల్ చైర్పర్సన్ గారికి, పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకి తీర్థాల్లోకి వెళ్తే బహుశా అమ్మవారి జాతరలు జరుగుతున్నాయి. తీర్థాల్లోకి వెళ్ళగానే కాళీపట్నం చూడరు బాబు అని చెప్పి బైస్కోప్లో చూపిస్తూ ఉంటాడు. రెండు నిమిషాలు మూడు నిమిషాలు పిల్లలు సరదాగా చూస్తూ ఉంటారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ వారు ఆ సినిమాలు చూస్తున్నారు, చూపిస్తున్నారు మనకి. కానీ రాబోయే కాలంలో మూడు గంటల సినిమా జగన్మోహన్ రెడ్డి చూపిస్తాడనేటటువంటి వాస్తవాన్ని గమనించుకోవట్లేదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా మందు ఏర్లై పారుతుంది. ఒకప్పుడు మద్య నిషేధం అని పార్టీ అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం పార్టీ వారు, ఇదే chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా సంపూర్ణ మద్య నిషేధం అని చెప్పి చెప్పాడు. కానీ బెల్ట్ షాపుల సంస్కృతి తీసుకొచ్చినటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రి ఈయనే అనేటటువంటి వాస్తవాన్ని ఆయన తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇవాళ కమిషన్ ఏజెంట్లు, కాల్మని నేరస్తుల కంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అంటే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఉన్నటువంటి శాసనసభ్యులు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా మందుల్లో మందు దాంట్లో కమిషన్లు కావాలి, ఇసుక వ్యాపారంలో కమిషన్లు కావాలి, ఉద్యోగుల ట్రాన్స్ఫర్ విషయంలో మామూలు కావాలి. ఎక్కడా కూడా దేనికి కూడా వెనకబడరు, వాటిలో మాత్రం ముందుంటారు. chandrababunaidu గారికి భజన చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఇంకో పనేమీ లేదు. chandrababunaidu గారిని అయ్యా మీ అంత గొప్పవారు లేరు, మీరు ఇంద్రుడు చంద్రుడు అని పొగట్టమే వీళ్ళ పని. ఓటేశారు మనకి జనం, వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళకి ఏం కావాలి అనేటటువంటి ఆలోచన మాత్రం ఏ పరిస్థితుల్లోనూ ఈ శాసనసభ్యులు చేయటం లేదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఇవాళ మీరు ఇంతమంది వచ్చారు, మీ ఉరకలేస్తున్నటువంటి ఉత్సాహం చూస్తుంటే రాబోయే కాలంలో ఖచ్చితంగా mandapeta నియోజకవర్గం శాసనసభ్యుడు తోట త్రిమూర్తులు గారు అని జోష్గా చెప్పడానికి వచ్చి ఆనందోత్సవంగా ఉన్నారు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఈ రోజున రెండు మూడు విషయాలు మనం మాట్లాడుకుంటే పులి పుల్లాగే ఉంటుంది ఎప్పుడు. పులి లేదా నక్క పులిచారులు వేసుకుని ఆహా నేను పులి నేను పులి అనుకుంటే అది ఎప్పటికీ పులి అవ్వదు. ఆ విషయాన్ని గమనించుకుంటే బాగుంటుంది. ఒక్కడగానే వస్తాను, ఒక్కడగానే దేన్నైనా చేస్తాను, దేన్నైనా సాధిస్తానని చెప్పేటటువంటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు. వందల కొద్ది జనంతో వస్తాడు నక్కలాగా ఈ కూటమి నాయకులు. వాళ్ళు లేకపోతే ప్రజల్లోకి వచ్చేటటువంటి ధైర్యం మాత్రం వాళ్ళకి లేదు అనేటటువంటి వాస్తవమైనటువంటి మాట తిప్పని మడం తిప్పని నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. ఇచ్చిన మాటని ఏ రోజుని నిలబెట్టుకోలేనటువంటి గొప్ప ముఖ్యమంత్రి chandrababunaidu గారు. chandrababunaidu గారి గురించి చెప్పాలి అంటే ఒక ధైర్యం లెక్క ఈ రాష్ట్రానికి, ధైర్యం లెక్కే. ఎందుకంటే ఈయన వచ్చారు, ఇవాళ చూడండి ఎండ ఎలా ఉందో మండిపోతుంది, వర్షాలు ఉండవు, కరెంట్ ఉండదు, ఉక్కబోతలోనో చీకట్లోనో జనాలు ఇబ్బందులు పడుతూ ఉంటారు, శాంతి భద్రతలు ఉండవు. చెప్పాలి అంటే ఆయన నియోజకవర్గంలోనే దీపపు స్తంభాలకి మహిళలు వేసి కట్టేస్తూ ఉంటారు, చెట్లు వేసి కట్టేస్తూ ఉంటారు. వీళ్ళకంటే వీళ్ళ కూటమి నాయకుల కంటే ఇందాక చెప్పినట్టు కాల్మని విశ్వనాథం చాలా బెటర్. అంత దారుణమైనటువంటి పరిస్థితిలో శాంతి భద్రతలు ఉన్నాయి. వ్యక్తిత్వ హానం చేయటానికి ఏ రకంగానూ కూడా వెనకాడరు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. నిన్న చూసే మన మాజీ మంత్రి రోజా గారి పరిస్థితి ఏంటి అన్నారు బాబు. అంటే ఏమీ మాట్లాడకుండా ఇబ్బంది పెట్టాలి. ఎందుకంటే వీళ్ళు చేసేటటువంటి అరాచకాలకి, అన్యాయాలకి, అక్రమాలకి అన్నిటికీ కూడా బాబు గారు షూరిటీ. ప్రజలందరికీ మోసం గ్యారంటీ. అందు గురించి ఎక్కడా ఎవరూ నోరెప్పకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజల్లోకి మన మోసాలు వెళ్ళకూడదు. వెళ్ళినా ఏదోటి మనం చెప్పొచ్చు, చెప్పి ప్రజలను మోసం చేయొచ్చు. నిరంతరం ప్రజలను మోసం చేయటమే నీ బతుకైతే ఎలాగ బాబు అని చెప్పేసి ప్రశ్నిస్తాం. నిరంతరం అదే కార్యక్రమం మీకు. మీరు సూపర్ సిక్స్ అన్నారు, మా నాయకుడు నవరత్నాలు అని చెప్పి చెప్పి ప్రతి పథకాన్ని కూడా ninety nine point nine nine percent అమలు చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా భావించినటువంటి వ్యక్తి మన నాయకుడు జగన్. కానీ గతంలో ఆరు వందల యాభై మూడు ఎనభై మూడు హామీలు ఇచ్చి అన్ని హామీల్ని తొంగలోకి తొక్కేసి ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేకుండా దాన్ని మొత్తం వెబ్సైట్లోంచి మేనిఫెస్టోనే ఎత్తేసినటువంటి మహానటుడు మన chandrababunaidu గారు ముఖ్యమంత్రి. మన కర్మ ఈయన ముఖ్యమంత్రిగా ఉండడం. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు నూట నలభై మూడు హామీలు ఇచ్చారు, ఏ హామీ ఎక్కడా కనిపించదు. కనీసం ఆ సూపర్ సిక్స్ హామీలైనా సక్రమంగా అమలు చేస్తారంటే అవి కూడా ఉండదు. పిల్లలకి ఇచ్చేటటువంటి గోరుముద్దను మోసం చేసావు. పిల్లలు ఎవరు ఇంగ్లీష్ చదువులు చదువుకోకూడదు. నాడు నేడులో పాఠశాలలు అభివృద్ధి చెందితే అబ్బబ్బే మా అబ్బాయి చాలా మేధావండి, విశ్వమేధావులు ఎందుకు పనిచేయరు మా అబ్బాయి కంటేను, అంచేత మేము కొత్త కొత్త రకాలు ప్రవేశపెడతాము, కొత్త కొత్త విధానాలు అని చెప్పి. ఇవాళకి మొత్తం భారతదేశంలో యూనివర్సిటీలన్నీ కూడా సీట్లు ఫిలప్ అయిపోతే ఆంధ్రాలో యూనివర్సిటీలో సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇంకా ఎవరికి అసలు ఏ రకంగా ప్రవేశం పొందాలన్నది కూడా తెలియనటువంటి పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. అందుచేత ఒకే ఒక్క విషయం chandrababunaidu గారికి చెప్తున్నాం, మీ కూటమి నాయకులు ప్రగల్భాలు ఇంకా మానేయండి. ప్రగల్భాలు వినడానికి ఎవడో సిద్ధంగా లేరు. మీ ఉత్తర కుమార్ ప్రగల్భాలు విని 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 చెవులు జనాలకి నోరు మెదపడం మొదలెట్టారు అంటే మిమ్మల్ని నడు రోడ్డు మీద బండబూతులు తిట్టేటటువంటి పరిస్థితి వస్తుంది. అందుచేత తిట్టించుకోవడానికి సిద్ధం అవ్వకండి. ఇప్పటికైనా ఆలోచన చేసి ఎటువంటి పరిస్థితి వస్తుంది అనేటటువంటి విషయాన్ని తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ సదవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
బాబు షూరిటీ, బాబు షూరిటి, బాబు షూరిటి.